14వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం Matthew సువార్త 7వ అధ్యాయము 7వ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. సహోదరి సహోదరులారా, ప్రభువు మనకు పరలోకపు తండ్రి అయి ఉన్నాడు. బిడ్డ తండ్రిని ఎలా అయితే తనకు కావాల్సింది అడుగుతాడో, మనము కూడా మనకు కావాల్సినవి ప్రభువుని అడగడంలో తప్పులేదు. ఈ అవసరత నాకు ఉంది ప్రభువా, నా జీవితంలో ఇది జరగాలి అని నేను కోరుకుంటూ ఉన్నాను, నాకు ఇది కావాలి అని మనం ప్రార్థనలో అడగవచ్చు. ప్రభు చిత్తంలో మనము ఏది అడిగినా అది మనకు అనుగ్రహింపబడుతుంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని ప్రభు అన్నాడు కదా. ప్రభువుని నమ్మి మనం ఎప్పుడైతే అడుగుతామో దానిని మనం పొందుకుంటాము. ప్రభువుని, ప్రభు చిత్తాన్ని వెదకే వారముగా మనం ఉండాలి. పూర్ణ హృదయంతో మనము ప్రభువుని విశ్వసించి, ప్రభువా నీ చిత్తాన్ని నాకు బయలుపరచు అని మనం ప్రార్థించినప్పుడు అద్భుత రీతిగా ప్రభువే తన చిత్తమును మనకు తెలియజేస్తాడు. ప్రభువుని మనం హృదయపూర్వకంగా వెతికితే ప్రభువే తనను తాను మనకు కనపరుచుకుంటాడు. ఏ మార్గంలో మనం వెళ్ళడం శ్రేయస్కరమో మనకు బోధిస్తాడు. మనం ఏది అడిగినా అనుకున్న సమయంలో మనం పొందుకోకపోయినా, ఆలస్యం అవుతూ ఉన్నా, ప్రభువు నుండి సమాధానం రాకపోయినా మనము నిరాశపడకూడదు. నిరీక్షణ కలిగి ఉండి ప్రభు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో కనిపెట్టాలి. ప్రభు నిర్ణయించిన సమయంలో తప్పకుండా మనకు సమాధానమిస్తాడు. ఆశ్చర్యరీతిగా ద్వారములను తెరచి అద్భుత క్రియలను జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ప్రార్థనలను ఆలకించే గొప్ప దేవుడవు ప్రభువా, మాకు ఏ ఏ అవసరత ఉందో సమస్తమును ఎరిగిన దేవుడవు తండ్రి. మా అవసరాల నిమిత్తము మీ సన్నిధిలో మేము ప్రార్థించే వారముగా ఉండాలి ప్రభువా. అడుగుడి మీకు ఇయ్యబడును అన్నావు తండ్రి. మీ చిత్తంలో మేము అడిగే వారముగా ఉండాలి ప్రభువా. ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరిచే దేవుడవు తండ్రి. మా ప్రతి అవసరతను మీరే తీర్చి మమ్మల్ని తృప్తిపరచండి ప్రభువా. మిమ్మల్ని వెతికే వారికి సమీపంగా ఉండే దేవుడవు తండ్రి. హృదయపూర్వకముగా మిమ్మల్ని వెతికే వారముగా మేము ఉండాలి తండ్రి. మీ చిత్తాన్ని తెలుసుకొని మీ చిత్త ప్రకారము జీవించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. ఏ మార్గంలో వెళ్ళాలో మీరే మాకు బోధిస్తూ మార్గదర్శి అయి ఉండండి తండ్రి. మేము ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మేము అనుకున్న సమయంలో సమాధానం రాలేదు అని బాధపడి విశ్వాసంలో బలహీనపడే వారముగా కాకుండా, మేము అనుకున్న సమయం కన్నా మీరు నిర్ణయించిన సమయం ఎంతో శ్రేష్టమైనది అని గ్రహించి, మీరు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో విశ్వాసంతో కనిపెట్టే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.